నేను అక్కడ సేవకి వెళ్తుంటే ఆంటీ తాంబూలం తీసుకొని వెళ్దురా అంటుంది. ఆ? అదే సేవకి వెళ్తుంటే మీరు తాంబూలం అంటే ఇంకా
తాంబూలాన్ని వద్దాను కాకు.
అస్సలు వద్దన్ను. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది, పగవాళ్ళు పిలిచినా తాంబూలం తీసుకొని పోవాలని. తొందరగా.
ఏకాదశి అని.
ఈరోజు సిల్క్ ఏకాదశి అని.
తులసమ్మ, మా తులసమ్మ చూసేద్దురా.
తులసమ్మ పూజ చేశారా? ఎక్కడ ఆంటీ?
దొడ్లో. మా ఇల్లు ఇంకా అడవిలే.
మీ ఇల్లు అడివా? ఎక్కడ? మీకు దొడ్డి వాకిలు ఉందా? నాకు తెలియదే.
అదో.
బజార్లో ఉండి.
ఎప్పుడన్నా లోపలికి ఏమన్నా అది నిజం.
ఈరోజు సిల్క్ ద్వాదశి అని ఇక్కడ సిల్క్ దంచారా?
దంచలేదమ్మా, అంత చేయలేను.
ఆహా.
ఊరికే ఆ తులసమ్మ కొమ్మ పెట్టి మంగళారతి.
ఆహా. ఉసిరి కొమ్మ పెట్టి ఈరోజు కళ్యాణం చేస్తారు.
పాతాళ నరసింహ దేవాలయంలో.
మా అమ్మ చేయమంటది. నాకు అసలు మీరు చెప్పేదాకా ఈరోజు సిల్క్ ద్వాదశి అని గుర్తులేదు.
పెట్టి మంగళారతి.
నేను ఈ సేవలో పడి సిల్క్ ద్వాదశి కూడా మర్చిపోయా. మట్టి శివలింగాన్ని చేస్తున్నారని వెళ్తున్నా ఆంటీ.
ఇప్పుడే రామని.
ఆంటీ, మారేడుకాయకి పూజ చేశారా?
ఏందో ఆ అక్క చెప్తే నన్ను లక్ష్మీదేవి అక్క.
మా అమ్మ కూడా మారేడుకాయ ఇచ్చి పూజ చేయమంటది.
ఆహా. నేను చేయలే ఇంక ఈరోజు ఈయన చేసిండు, ఇంక నేను దొడ్లో చేసుకొని వచ్చిన.
ఆహా.
అంతేనక్క?
అంతే, ఇంకేముంది, మా ఇంట్లో చూసేద్దురా.
వస్తా.
అచ్చింతలు పెట్టాలని వాడను నేను. పోయిన వాళ్ళు అచ్చింతలు జరుగుతారు కదా.
అట్లా.
కళ్యాణం చేసినావా? కళ్యాణం చేసినావా?
కళ్యాణమా అంతనా?
ఎక్క ఎట్టైనా బాగా చేస్తుంది.
ఊరికే.
కుంకుమ అందరికి ఒకసారి.
ఇస్తా, ఇస్తా, అంత కుంకుమ ఇస్తున్నా.
కుంకుమ ఇద్దురా ముందు.
అసలు నేను అన్ని కోతులు వచ్చింది భయం.
నేను వాకిలేసి వచ్చిన.
మీకు లోపలికి మాకు ఇంకా వాకిలేసినా.
నేను అటు వెళ్ళేదాన్ని, మీకోసం ఇటు వచ్చినట్టు. మట్టి శివలింగం చేస్తున్నారు కదా, సేవకని వెళ్తున్నా.
చేసేది.
పంపించేసా.
అక్కడనా?
ఆ.
ఇప్పుడు పసుపు దేంట్లో కలుపుకున్నా.
ఉన్నీలే, కుంకుమ ఇచ్చినావు కదా.
ఇస్తే మాట్లే నేను ఇదో
ఒక్క పొద్దు కూడా ఉన్నారా ఆంటీ? ఒక్క పొద్దు కూడా ఉంటారా?
ఇప్పుడు నేనేం ఉండలేదమ్మా.
వంట చేసుకోవాలి.
వంట కాదు, ఇదే చేసుకోవడమే నాకు పని అయిందా?
నిన్న ఉన్నారా?
నువ్వు తీసుకున్నావా?
ఎవరు?
తాళిబొట్టు.
నేను పొద్దున్న అది.
పొద్దున్న తీసుకున్నావు, ఇప్పుడు ఇచ్చేటప్పుడు తీసుకోవాలి.
అదే తీసుకో.
ఒక్క పొద్దు ఏం లేదమ్మా.
వాళ్ళకి అంట వచ్చింది, అంట వచ్చింది. అంచి పోతే పెళ్లి చేసింది.
అటు పెట్టకూడదు, ఇట్లా పెట్టకూడదు. ఒక పక్క కళ్ళు తినే ఉండలేము.
అక్షంతలు ఉన్నాయా ఆంటీ?
ఇగో మస్తుగా ఉండే చేసి పెట్టినా.
లైటింగ్ డిమ్ అడ్డంగా వద్దు, యూట్యూబ్కి ఇలాగే ఉండాలి.
ఇట్నే ఉండాలా?
ఇంకమ్మా.
తులసమ్మ లేదు, దండం పెట్టుకున్నారు. మీరు వేయండి ఫస్ట్.
చాలు చాలులే. ఇగో తులసమ్మ కాడ వేస్తాం.
అదే.
నువ్వు చేయి కడుక్కొని.
చదువుకొని మంచిగా.
ముందు నీకు ఎలా?
ఎవరొకరికి ఇవ్వండి, వెళ్ళాలి. మీరు తులసి కళ్యాణం చేశారా? మీ హోమ్ టూర్ చేసేస్తున్నా.
ఇదిగో.
మా అమ్మ అంటది తులసి చెట్టులో ఉసిరి కొమ్మ అట్లా పెట్టి పూజ అని. అసలు ఈ సంవత్సరం ఈ సేవలో పడి గుర్తులేదు తులసమ్మ.
చిలుకు ఏకాదశి ఏమైనా చేస్తారండి, ఏం పోతుందమ్మ.
కళ్యాణం ఇవాళ.
ఈరోజు శివాలయంలో కళ్యాణం చేస్తారు.
అన్నా పార్వదేవునికి కళ్యాణం జరుగుతుందనా?
నేను ఆటో పిలుచుకొని వెళ్తుంటే ఆంటీ పిలిచిందని ఇట్లా వస్తే ఈ ఆంటీ పిలిచింది.
నువ్వు వస్తావు ఇంకా రాత్రి కాదు, నువ్వు భోంచేసి.
రాత్రికే భోంచేసేది.
వస్తావా? ఆడికి వస్తావా సున్ను రాత్రికి?
అదే ఇది నేరేడు చెట్టు.
మీరు దాంట్లో పోవాలంటే ఎట్లా పోతారు?
అంచి పోవచ్చు.
గోడ ఎక్కిపోతారా? దాంట్లో ఉంది అద్ద ఉసిరి చెట్టు.
ఇప్పుడు మా తులసమ్మలో చెక్కిపోతా.
నేను ఎప్పుడు పాతాళ నచ్చంది ఇక్కడ పోయి తెస్తాడా మా ఆయన?
ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉందా?
డ్రాగన్ ఫ్రూట్ కూడా నాటింది చూడు మా అత్త.
ఇది అదా ఇదా?
డ్రాగన్ ఫ్రూట్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో భారీ ఎత్తున కోటి దీపోత్సవం చేసి నిన్న వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేశారు. ఈరోజు శివయ్యకి రుద్రాభిషేకం. హిమాలయ పర్వతాల నుంచి 100 మంది నాగ సాధువులు అఘోరాలు వస్తున్నారు. మట్టి శివలింగం చేస్తున్నారు. 12 అడుగులో 8 అడుగులో. ఇంకా సేవకని బయలుదేరాను ఇంట్లోంచి. బయలుదేరంగానే వేరే ఆంటీ తాంబూలానికి ఆటో ఆపితే ఎక్కుతుంటే పిలిచింది. పిలిస్తే వెళ్తే తెలిసింది ఈరోజు సిల్కు ద్వాదశి అని. ఎప్పుడు ప్రతి సంవత్సరం సిల్కు ద్వాదశి బాగా చేస్తాను. ఉసిరి కొమ్మని తెచ్చి తులసి చెట్లో పెట్టి కళ్యాణం చేస్తాను. కానీ ఈ సంవత్సరం అసలు గుర్తులేదు, ఆ సేవలో పడి అసలు క్యాలెండర్ అసలు గుర్తులేదు. కానీ ఆ ఆంటీ తాంబూలానికి పిలిచాక ఇద్దరి దగ్గర తాంబూలాలు తెచ్చుకొని ఉసిరి కొమ్మని పెట్టి ఇప్పుడు ఇప్పుడు ఇంకా దీపం పెట్టి దండం పెట్టుకొని వెళ్తున్నాను. మట్టి శివయ్యని చేస్తున్నారు మా ఊర్లో. అసలు ఇవి గోల్డెన్ డేస్ అనుకోవాలి. నిన్న వెంకటేశ్వర స్వామికి 1000 బిందెలతో అభిషేకం చేశారండి. కన్నుల అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అసలు గూస్ పంప్స్ వచ్చినాయి. అసలు ఆ తిరుపతి వెళ్ళిన వెంకటేశ్వర స్వామిని ఒక్క సెకండే అలా చూడనిస్తారు. కానీ ఇక్కడ అసలు పంచామృతాలతో అభిషేకం చేస్తుంటే అలాగే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. అసలు ఎంతసేపు చూశాను, అసలు 2 అవర్స్ ఎంత బాగా చేశారో, చాలా చాలా బాగా చేశారు. ఇప్పుడు ఈరోజు సెకండ్ డే అని వెళ్తున్నాను. ఇంకా వేరే ఆంటీ ఆటో ఎక్కి ఆపుతుంటే ఇట్రా అమ్మ ఇట్రా రా రా అంది. ఏంటా అంటే అని వెళ్తే తాంబూలం తీసుకొని వెళ్ళు అంటే, ఏమంటే అంటే ఈరోజు సిల్కు ద్వాదశి, ఉసిరి చెట్టుకి పూజ చేశాను అంది. అవునా అని తాంబూలం తీసుకున్న తర్వాత పక్కన వేరే ఆంటీ నువ్వు మా ఇంటికి కూడా రావాలి తాంబూలానికి అని పిలిచింది. సరే అని ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉసిరి చెట్టు ఉంది ఆంటీ వాళ్ళ ఇంట్లో. నేను ఒక ఉసిరి కొమ్మ తెచ్చుకొని తులసి చెట్లో పెట్టి పూజ చేశాను. ఇప్పుడు అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈరోజు శివాలయంలో కూడా కళ్యాణం చేస్తారు. ఉసిరి చెట్టుకి తులసి చెట్టుని కలిపి కళ్యాణం చేస్తారు. అది కథ ఉందండి, ఎలా చెప్పాలంటే టైం లేదు ఇప్పుడు నాకు కథ చెప్పాలంటే. ఈరోజు మా అమ్మ చెప్తుంది తులసి చెట్టులో ఉసిరి కొమ్మ అలా పెట్టి పూజ చేయమంటే. ఎవ్రీ ఇయర్ నేను చేస్తాను. ఈ సంవత్సరం ఎలా మర్చిపోయానో, మర్చిపోయినందుకే మా ఆంటీ తాంబూలానికి పిలిచి నాకు ఉసిరి కొమ్మని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంకా పూజ చేసి ఇంకా వెళ్తున్నా సేవకి. గంగాజలం ఉందా? గంగాజలం పెద్దదైతే ఎంత, చిన్నదైతే ఎంత? ఓకే. గంగాజలం కొనుక్కొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్న శివయ్య అభిషేకానికి, రుద్రాభిషేకం ఈరోజు. రాత్రి 10 అయింది ఇద్దామన్నా, అబ్బా రెండు కళ్ళు సరి. నిన్న భారీ ఎత్తున కలశాలతోటి మేళ తాళాలతోటి కోలాటంతో వెళ్ళాము. ఈరోజు సెకండ్ డే. నేను నడుచుకుంటూ వెళ్తున్నా. ఈరోజు కలిసా ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకొని రావచ్చు అంటే నేను షాప్కి వెళ్ళి గంగాజలం కొనుక్కొని వెళ్తున్నా శివయ్య అభిషేకానికి.
నడుచుకుంటా వెళ్తున్నాను. నా ఈ రోడ్డు అంతా మేళతాళాలతో నడిచా. ఈరోజు సింగిల్గా నడుస్తున్నా. ఈరోజు మేళతాళాలతో తీసుకెళ్ళేది లేదు ప్రోగ్రాం. నిన్న ఈ రోడ్డు అంతా బ్లాక్ చేసి పడేశారు, అసలు వెహికల్స్ వెళ్ళనీయకుండా. ఎస్ఐ వాళ్ళు వచ్చి సైడ్ ఇవ్వండి కొంచెం వెహికల్స్, మొత్తం ట్రాఫిక్ 4 రోడ్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది నిన్న. అంత భారీ ఎత్తులో మొత్తం స్ట్రక్ అయిపోయి రోడ్డు అంతా ఎక్కడ వెహికల్స్ ఎక్కడ ఆగిపోయినాయి. ఈరోజు కూడా అదే నడుచుకుంటూ వెళ్తున్నాను. మీకు అక్కడ పెట్రోల్ బంక్లో బస్సు కనిపిస్తుందా? అది మా పోలీసు వాళ్ళ బస్సే. ఏంటి ఇక్కడ ఉందంటే నిన్న నుండి వచ్చే భక్తుల్ని సాయిబాబా గుడి దగ్గర నుంచి పికప్ చేసుకొని ఊర్లో నుంచి వచ్చే భక్తులందరినీ ఇక్కడ దించడానికి ఏర్పాట్లు. ఇది మా పోలీస్ క్యాంప్ నుంచి వచ్చి ఈ కలర్ బస్సు మా పోలీస్ క్యాంపులోనే ఉంటాయి. బందోబస్తుకి వాటికి ఈ బస్సులనే వాడతారు. అదేనేమో. ఇది మా ఊరి బస్ స్టాండ్. అదేమో ట్రెండ్స్, ఇదేమో బస్ స్టాండ్. బస్ స్టాండ్ నిన్న ఇక్కడి నుంచి నేనే ఫాస్ట్గా వెళ్ళి వెంకటేశ్వర స్వామి అభిషేకానికి ఫస్ట్ కలిసం నీళ్ళు నావే. ఇక్కడి నుంచి వచ్చేటికి అందరు స్లో అయిపోయారు, ఎందుకంటే ట్రాఫిక్ తోటి పక్కకు నడవండి పక్కకు నడవండి అని ఆపేశారు. నేను శివనామ స్మరణ చేసుకుంటూ అలాగా ఫస్ట్ వెళ్ళిపోయాను. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో మొన్న భారీ వాన తుఫానికి చెట్టు విరిగి కారు మీద పడింది. లక్కీగా కార్లు ఎవరు లేరు. పెద్ద చెట్టు ఉంటుంది, అది చెట్టు ఇరిగి మొన్న తుఫానికి పడిపోయింది. ఇదే మా ఆర్టీసీ బస్ స్టాండ్. ఇంకా ముందుకు వెళ్ళాలి. మొత్తం ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. ఈ 3 కిలోమీటర్లు నడుస్తానే వచ్చా. చలికాలం వచ్చేసింది కాబట్టి జర్కిన్లు, బెడ్షీట్లు అన్నీ రోడ్డు మీద పెట్టారు. ఈ రోడ్డు మీద అలా మాట్లాడుకుంటా వెళ్తుంటే వెళ్ళే వాళ్ళు వెనక్కి చూసి ఇదేంటి పిచ్చిదా అనుకుంటున్నారు. ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేసా, వీడియో ఆఫ్ చేస్తా. రాళ్ళు కంకర రాళ్ళన్నీ గుచ్చుకొని పోతా ఉన్నాయి కాళ్ళకి.
వచ్చేసాం, పూజ జరిగే స్థలానికి వచ్చేసాం. ఇక్కడే మట్టి శివలింగాన్ని చేసి రుద్రాభిషేకం. ఇదిగోండి, ఈ నడుచుకుంటా వచ్చేసా. ఇది హైవే రోడ్డు మీదే ఉంటుంది. అబ్బా శివయ్య వచ్చేసా, నడుచుకుంటా వచ్చేసా శివయ్య. ముందే ఎందుకు వచ్చా అంటే సేవ చేద్దాం, ఇక్కడ ఫ్రూట్స్ కట్ చేసి ఇక్కడ సేవ చేద్దామని ముందే వచ్చేసా. రాత్రి జరిగిందండి, అసలు ఎంత బాగా జరిగిందో మాటల్లో చెప్పలేం.